K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
Janachaitanya S C S T welfare association Gopinagar కాలనీలో ఈరోజు మాకు రాగం నాగేందర్ యాదవ్ వారి దంపతులు మాకు ఈ గోపీనగర్ కాలనీలో మాకు అంబేద్కర్ భవనం కట్టించినందుకు వారికి మేము ఎంతో రుణపడి ఉంటాము. వారికి మేము ధన్యవాదాలు కూడా తెలుపుతున్నాం మా కమిటీ సభ్యులం అందరం కూడా. అయితే వారి దయ వల్లనే మేము ఈ ప్రతి నెలలో ఫస్ట్ ఆదివారం మేము ఈ కమిటీ బాడీ మీటింగ్ పెట్టుకోవడం జరుగుతుంది. అదే రోజు మేము ఇక్కడ మా భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూలమాల వేసి వారికి మేము సత్కరించడం జరుగుతుంది. వారి గురించి కూడా మేము మంచి ఏ, విషయాలు కూడా కొన్ని నేర్చుకుంటున్నాము, చెప్తున్నాము తెలియని వాళ్ళకు కూడా. అలాగే ఇక్కడ కొంతమందికి మేము చదువు కూడా నేర్పడం జరుగుతుంది. మళ్ళీ మాకు మంచిగా ఈ కమిటీ మెంబర్స్ కూడా మాకు సహకరిస్తున్నారు. జనాలు కూడా ఇక్కడికి చాలా మంచిగా రావడం జరుగుతుంది. ఇదంతా మా నాగేంద్ర అన్న వారి దంపతులు, వాళ్ళ బాబు మాకు ఎంతో సహకరించినందుకు మేము వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై భీమ్, జై తెలంగాణ.